హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. చెప్పు Rishi.
Good morning everyone. Good morning everyone.
Good morning everyone. ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు అది?
చూడలేచున్నా.
స్కూల్లో నేర్చుకున్నావా? స్కూల్లో నేర్పించారా? అందరికీ చెప్తావా నువ్వు స్కూల్కి వెళ్ళంగానే? మేడం చెప్తావా చెప్పవా?
చెప్తా.
చెప్తావా? మరి ఈ రోజు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు?
ఈరోజు Sunday అందుకని హాలిడే.
ఫుల్గా జలుబులు చేసేసాయి మా పిల్లలకైతే. వెదర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఇద్దరికైతే జలుబు చేసింది. Sunday కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో నాన్ వెజ్ అయితే ఉండాల్సిందే. ఏం చేసుకుందాం అమ్ము ఈరోజు?
చికెన్.
ఋషి నీకేం కావాలి? చికెనే కావాలా? మా పిల్లలైతే చికెన్ లవర్స్ అనమాట. చికెన్ తిన్నంత ఇష్టంగా అయితే మటన్ అయితే అస్సలు తినరు మా పిల్లలైతే. ఇంకా మేము కావాలని మటన్ కొన్నప్పుడు తెచ్చి పెడతామన్నమాట, తింటావా తినవా అని. మా అబ్బాయి అయితే తింటాడు కానీ మా అమ్మాయి అయితే అసలుకి మటన్ ముట్టుకోదు. ఇంకా నేను బలవంతంగా పెడితే ఇంకా రెండు ముక్కలు అయితే నోట్లో పెట్టుకుంటది. చికెన్ అని చెప్పారు కాబట్టి మా ఆయన అయితే చికెన్ తెమ్మని పంపించాలన్నమాట. ఇంకా మా పిల్లలు లేవంగానే అయితే పాలు ఇచ్చేసాను. ఇంకా కొంచెం సేపు తర్వాత అయితే టిఫిన్ చేయాలి. టిఫిన్ అయితే ఈరోజు ఇడ్లీ చేశాను అనమాట. ఇద్దరికైతే
దగ్గు వచ్చింది, జలుబు వచ్చింది చెప్పవా?
ఓ దగ్గొచ్చింది జలుబు వచ్చింది అని చెప్పాలా? దగ్గుతున్నావు అంటే అర్థమైపోద్ది ఋషి, జలుబు చేసింది దగ్గుతున్నారు అందుకే అని. నేను స్పెసిఫై చేసి చెప్పక్కర్లేదు, ఓకేనా? అబ్బా అట్లా కొట్టకూడదు మా. సారీ చెప్పు మమ్మీకి, చెప్పు.
చెప్పండి.
ఎప్పుడు చెప్పా?
ఇప్పుడే.
ఇప్పుడే చెప్పా, నాకు వినపడలేదురా. ఎప్పుడు చెప్పావు చెప్పు. సారీ సారీ అని చెప్తున్నావా?
చూడి.
సరే అయితే ఇంకా చికెన్ చేసుకుందామా అయితే మనము?
డాడీ చికెన్ తెమ్మని లేపాలి. నేను చెప్తా. డాడీ చికెన్ చికెన్ దా చికెన్ దా చికెన్ డాడీ చికెన్
ఏ ఆగండి.
చికెన్ దా చికెన్ దా చికెన్ దా చికెన్ దా చికెన్ దా.
ఆగండి తెస్తాడు, ఇప్పుడే కదా నిద్ర లేచింది ఋషి. సరే అయితే ఇంకా టిఫిన్ చేస్తావా? పాలు దాకా కొంచెం సేపు అయింది కదా, టిఫిన్ చేద్దామా? టిఫిన్ చేసిన తర్వాత డాడీ చికెన్ తీసుకురావడానికి పోతాడు. ఇంకా మనం వచ్చే లోపల టిఫిన్ కంప్లీట్ చేసేద్దాం, ఓకేనా? ఇడ్లీ అయితే మార్నింగ్ లేవంగానే పెట్టేశాను, ఇప్పుడైతే ఉడికినాయి అనమాట. ఇదేమో మా అమ్మాయి ప్లేటు. ఈ ప్లేట్ని మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకుందనమాట, బాదంకాయ ప్లేటు అని చిన్నప్పుడే తెచ్చుకుంది. ఇదిగో ఇదేమో ఋషి ప్లేటు. ఋషి ఇదిగో మొత్తం కంప్లీట్ చేసేయాలి, ఓకేనా? పద, నేను వస్తున్నా, నేను ప్లేట్ తెచ్చుకుంటా. ఇదే నా ప్లేట్ అనమాట. రోజు అయితే 2 ఇడ్లీలే తింటాను. ఇంకా ఈ రోజు వీడియో కోసం అని చెప్పి 3 ఇడ్లీలు పెట్టుకున్నాను అనమాట. బాగుండదు 2 ఇడ్లీలు పెట్టుకుంటే అని. చట్నీ కూడా చాలా కొంచెం తింటాను. ఈ ఇడ్లీలోకనే కాదు, టిఫిన్లోకి అసలు నేను చట్నీని చాలా తక్కువ తీసుకుంటాను అనమాట. అందరూ టిఫిన్ చేసేటప్పుడు చట్నీని అయితే అసలుకి కుమ్మరించుకొని వేసుకుంటారు, కానీ నేనైతే అసలుకి జస్ట్ అలా నంచుకుంటాను అనమాట. నోటికి అలా జస్ట్ తగిలితే చాలు, అంతవరకే తీసుకుంటాను చట్నీ అయితే. చట్నీ ఇంట్లో చేశాను అంటే మా ఆయనే కంప్లీట్గా తినేస్తాడు, నాకు ఇంత ఉంచుతాడనమాట. అంతే తింటాను నేను కూడా, అందుకే అంతే ఉంచుతాడు. టిఫిన్ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. చట్నీ చూడండి ఇంకా మిగిల్చేసాను. అమ్మ అయిపోయింది అనేది
అయిపోయింది. అక్కడ హాఫ్ ఇడ్లీ మిగిలిందంటే
తినేసాయి ఫాస్ట్గా. మా అమ్మాయికి అయితే టిఫిన్లో బాగా ఇష్టమైనవి ఇడ్లీ, పోహా అనమాట. ఈ రెండు ఇష్టంగా తింటది.
ఇంకా ఉంది. ఇంకా ఆనియన్ దోశ కూడా ఇష్టమే.
ఇంకేమున్నాయి? ఆనియన్ దోశ కూడా ఇష్టమా? ఋషి నీకేం ఇష్టం నానా? ఇంకా తినలే, ప్లేట్లో ఇంకా అంతనే ఉన్నాయి. ఏంది
దోశ అన్నీ ఇష్టం, అన్నీ ఇష్టం.
బాగా చెప్పు, నోట్లో గొనుక్కుంటున్నావు. అన్నీ ఇష్టమేనా నీకు? నిజం చెప్పాడు అనమాట మా అబ్బాయి, అన్నీ ఇష్టంగానే తింటాడు. మా ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. వెళ్ళొచ్చే లోపల నేను ఇంకా ఆనియన్స్ టమోటాలు కట్ చేసి పెట్టుకుందాము అని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అయిపోయేసరికి నిన్నే తెచ్చామన్నమాట. కానీ ఈసారి వచ్చిన ఆనియన్స్ అయితే ఫుల్ కారుగా ఉన్నాయి. కట్ చేస్తుంటే కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఈ ఆనియన్స్ కారు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ లో వేసుకొని కట్ చేసుకున్నాము అంటే ఇంకా కళ్ళలోంచి నీళ్లు రావన్నమాట. ఆనియన్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా టమోటాలు అయితే కట్ చేస్తున్నాను. మా దగ్గర టమోటాల రేటు కేజీ 60 రూపాయలు అనమాట. బాగా పెరిగిపోయింది రేట్ అయితే. ఎంత రేట్ ఎక్కువ ఉన్నా సరే మన సైడ్ దొరికిన అంత ఫ్రెష్ గా అయితే టమోటాలు ఏమి ఉండవు అనమాట. టమోటా కర్రీ చేసుకున్నాము అంటే గుజ్జు గుజ్జుగా అయితే టమోటాలు అస్సలు ఉండవు, ముక్కలు ముక్కలుగానే కర్రీ ఉంటుంది అనమాట. ఆనియన్స్ టమోటాలు కట్ చేయడం అయితే అయిపోయింది. మా ఆయన చికెన్ కూడా తెచ్చాడనమాట. తెచ్చి కడగను కూడా కడిగేశాడు నీట్గా అయితే. ఇదిగోండి, ఇంకా కర్రీ వండుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, చెక్క, లవంగాలు అయితే వేస్తున్నాను. యాలకులు కూడా అయితే వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేవని చెప్పి నేనైతే వేయట్లేదు. ఇంకా జీలకర్ర చిటపటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఇంకా అన్నం ఉడకబెట్టుకోవడానికి బియ్యం అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బియ్యం అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాను. బియ్యం అయిపోయినప్పుడల్లా మా నాన్న అయితే పంపిస్తాడనమాట. ఇదిగోండి, ఇక్కడైతే ఇలాంటి బియ్యం అసలుకి ఎట్టి పరిస్థితుల్లో దొరకవు. ఇంకా అందుకని బియ్యం బాగా సరిగా ఉండట్లేదు ఇక్కడ అని చెప్పేసరికి ఇంకా మా నాన్న అయితే పంపిస్తున్నాడు అనమాట. అయిపోయినప్పుడల్లా ఒక బస్తా అయితే పంపిస్తాడు. మాకైతే ఒక బస్తా 3 నెలలు అయితే వస్తుంది అనమాట. మేము ఆ రకంగా అయితే తింటున్నాము.
కాకపోతే ఇంటి దగ్గర నుంచి తెచ్చిన బియ్యంతో ప్రాబ్లం ఏంది అంటే ఇంకా రాళ్ళు ఉంటాయి. అరే ఆగురా, కొలత ప్రకారం వెయ్యాలి ఋషి, కొలత ప్రకారం వెయ్యాలి. ఒక్క నిమిషం ఆగు, దీంతో వెయ్యి నువ్వు. నేను స్టాప్ చెప్పినప్పుడు స్టాప్ చెప్పు. పోయి చాలు. ఇంకా నువ్వు
నేను
ఇంకా అయిపోయింది. ఇంకెన్ని బియ్యం వేస్తాను? మొత్తం వండుకుందామా ఏంది? ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత టమోటా ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత దాంట్లో సాల్ట్, కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ మొత్తము ఇనికిపోయేంత వరకు చికెన్ అయితే ఉడికించుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు ముందలగానే వాటర్ అయితే వేసుకొని నేనైతే ఇలా చికెన్ కలుపుకున్న తర్వాత వాటర్ ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికే లోపల మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఈ రూమ్ అయితే మా పిల్లలదన్నమాట. ఇక్కడ ఆడుకుంటా కొట్టుకుంటా ఉంటారు. ఏం చేస్తున్నారు?
డ్రాయింగ్ వేస్తాను.
డ్రాయింగ్ వేసుకుంటున్నారా? బాగా వేస్తున్నావు అమ్ము. ఋషి నువ్వు నీ డ్రాయింగ్ చూపించు.
బ్లూ కింద పడింది.
బ్లూ కింద పడిందా? ఇదిగో నీ డ్రాయింగ్ చూపించు. నీట్గా వేయాలి. లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ బయటకు వెళ్లకుండా డ్రాయింగ్ వేయాలి. లైన్స్ లోపలే వేయాలన్నమాట. అప్పుడే పిక్చర్ బాగా కనిపిస్తుంది డ్రాయింగ్ వేసిన తర్వాత. నువ్వు అలా అలికావనుకో పిక్చర్ సరిగ్గా కనపడదు డ్రాయింగ్ వేసిన తర్వాత. ఓకేనా? మంచిగా వేయి. ఇందాక బోర్డుతో ఆడుతుంటే ఏమైంది మళ్ళీ ఇప్పుడు డ్రాయింగ్కి వచ్చారు?
వీరు పొద్దుగూక నన్ను ఇసుకిస్తున్నారు, నా లైన్లో గీస్తున్నారు కానీ రబ్ చేసి మా అమ్ము ఏమో నన్ను నా చెప్పి మా తింటుంది, నేనేం చేయాలి?
నీ చెప్పిన మాట అమ్ము వినట్లేదా? నిజం చెప్పురా, నువ్వు అమ్ము చెప్పిన మాట వినాలా లేకపోతే నువ్వు చెప్పిన మాట అమ్ము వినాలా? నువ్వు చిన్న, అమ్ము పెద్ద.
నా చెప్పిన మాట
అమ్ము చెప్పిన మాట నువ్వు వినాలి. నీళ్ళని ఇనిగిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత హాట్ వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. కొంచెము సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకని కొంచెం సాల్ట్ అలాగే చికెన్ మసాలా అయితే వేస్తున్నాను.
చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందులో కొత్తిమీర వేసుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాము అంటే Chicken Curry ready అయిపోతుంది అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది, కానీ అన్నం అయితే ఇంకా అవ్వలేదన్నమాట. అన్నం అయిపోయిన తర్వాత Chicken Curry ఈరోజు టేస్ట్ ఎలా వచ్చిందో చెప్తాను. ఏం చేస్తున్నారు?
మడత పెడుతున్నాను, మడత పెడుతున్నా,
ఏం అరుపులు? బాగానే ఉన్నాయిగా, మీరెందుకు ఇవన్నీ తీసేసింది బెడ్ మీద?
నీట్గా చేస్తున్నాను, నీట్గా చేస్తున్నాను.
ఏం నీట్గా చేసేది?
మీరు నాకు హెల్ప్ చేస్తా అంటే హెల్ప్ చేయట్లేదు ఫ్రెండ్స్.
నీట్గా ఉన్నదాన్ని తీసేసి వాడు హెల్ప్ చేయట్లేదు అంటావు. ఎందుకు తీసావు ఋషి? బెడ్ మీద నీట్గా ఉంటే ఎందుకు తీసావు?
నాకు ఇలానే బాగుంది.
నీకు ఇలాగే బాగుందా? నాకు అలాగే బాగుంది, అలాగే పెట్టేసేయి. ఇప్పుడు
నేను మడత పెడుతున్నాను నీట్గా.
అన్నీ కొవ్వేసేసారు చైర్ మీద, తీసుకొని వెళ్ళి. ఋషి స్మెల్ ఏం రావట్లేదా నీకు? ఏం స్మెల్ రావట్లేదు? జలుబు చేసినేసరికి ఏం స్మెల్ రావట్లేదు కదా. మామూలుగా అయితే Chicken Curry చేసేటప్పుడే వస్తాడనమాట, కంప్లీట్ అయిపోయిందా అయిపోయిందా, నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని. ఈ రోజు జలుబు చేసిండేసరికి స్మెల్లే కనిపెట్టలేకపోయాడు పిచ్చోడు. అవునా ఋషి?
అప్పులే వచ్చింది.
హాల్లోకి పోతేనే స్మెల్ వస్తుందా, బెడ్రూమ్లోకి రావట్లేదా? లంచ్ టైం అయితే అయ్యిందనమాట, ఇంక అందుకని లంచ్ చేస్తున్నాము. ఋషి ఈరోజు నీ ఫేవరెట్ కర్రీనా? ఏమా ఋషి, నువ్వే తింటావా మమ్మీ పెట్టాలా?
నాకు ఆకైతే కావాలి, ఆకైతే నేను
ఋషి నువ్వు ప్రతి దానికి అక్క ఏది చేస్తే ఏది తీసుకుంటే అది తీసుకోవాలనుకోవద్దు.
సరే, ఈ ప్లేట్లు తింటావా డాడీ ప్లేట్లో?
ఈ ప్లేట్ తీసుకో మరి, ఈ ప్లేట్ తీసుకో. బాగుందా ఋషి? లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లల్ని అయితే నిద్రపుచ్చాలన్నమాట. ఋషి నిద్రపోతావా?
నాకు
నిద్రపోయే టైం అయింది. అన్నం తిన్న తర్వాత కొంచెం సేపు నిద్రపోవాలి. బాయ్ చెప్పండి. Bye bye.